మరుగుదొడ్లోంచి బయటికి రాలేని పరిస్థితి. ఆ మధ్య కాలంలో ఉన్నటువంటి సగటు మనిషి ఎన్ని కష్టాలు పడ్డాడో ఇక్కడున్న ప్రజానికానికి అందరికీ తెలుసు. గ్రౌండ్ వాటర్ లెవెల్స్ లేవు, సింగర్ చెరువులో నీరు లేదు. ఆ పరిస్థితుల్లో చేతులెత్తేసిన శాసనసభ్యుడు, చేతులెత్తేసిన కమిషనర్ గారు, చేతులెత్తేసిన ప్రభుత్వం. ఏమిటండి ఈ నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే ముందు వరుసలో ఉందంటంలో ఎంత దుర్మార్గంగా మాట్లాడుతున్నారండి ఈ శాసనసభ్యులు. అయితే మేము ఒక్కటి మట్టుకు చెప్పగలం, మళ్ళా తొమ్మిదిన్నర సంవత్సరం రెండు సార్లు బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చి గెలిపించారు ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు ఆంజనేయులు గారిని. కానీ తొమ్మిదిన్నర సంవత్సరంలో ఈ నీటి సమస్యని పరిష్కారం చేయడానికి అవకాశం లేదంట. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ వస్తుంది మూడు నెలలు అని చెప్పి ఒక ఒక శంకుస్థాపన బండేస్తారంట, ఈ నీటి సమస్యను తీరుస్తున్నానని. ఈ శంకుస్థాపన బండేసిన తర్వాత మళ్ళా ఓట్లెత్తే మళ్ళీ ఐదు సంవత్సరాలకు ఆయన పరిపాలిస్తారంట, అప్పుడు తీ క్లియర్ చేస్తానని చెప్తున్నాడు. ప్రజలు నమ్మే పరిస్థితిలో ఉన్నారా? ప్రజలు పడుతున్న కష్టాలు చూస్తా ఉన్నాం, ఎక్కడ కూడా లేని పరిస్థితి. అందుకే చెప్పాం, అన్నా ఆంజనేయులన్నా, మీరు మొన్న ఒక మనిషి అడుగుతున్నారు, నేను కాదు, అన్నా ఆంజనేయులన్నా ఎన్ని అబద్ధాలు చెప్పావన్నా, నీళ్లు లేక అల్లాడిపోతూ ఉంటే మొన్న నలభై ట్యాంకర్లు పెట్టావని చెప్పి మున్సిపాలిటీలో పెట్టిన నలభై ట్యాంకర్లని నువ్వే పెట్టానని చెప్పి బ్రహ్మనాయుడు గారు జననీ ఫౌండేషన్ పెట్టి పాల ట్యాంకర్లు ఇరవై వేల లీటర్లు ఒక్కొక్క లారీ, ఆరు ట్రాక్టర్లు అయితే కానీ ఒక లారీకి సరిపోవు. అట్టాటి ఐదు ట్యాంకర్లు పెట్టి, మళ్ళా ట్యాంకర్లు పెట్టి, చిన్న ట్యాంకర్లు పెట్టి పదహారు వెహికల్స్ పెట్టాను. అవి దాదాపుగా డెబ్బై ట్యాంకర్లకు సమాధానం చెప్పి పెద్ద పెద్ద ట్యాంకర్లు పెట్టి నీళ్లు తోలితే మీరందరూ కూడా అడగాలండి, ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు కూడా దీనికి కూడా బిల్లు చేసుకోండి శాసనసభ్యులు గారు. నేను తోలిన దానికి కూడా బిల్లు చేసుకొని డబ్బులు తీసుకున్నారండి. ఘోరం అంటే ఎవరు నమ్మలేరా? అది వాస్తవం. ఆయన బ్రహ్మనాయుడు కళ్యాణ మండపం కాడ ఒక చెక్ పోస్ట్ లాగా పెట్టి అక్కడ వచ్చే పోయే ట్రాక్టర్లన్నీ రాసుకోమని చెప్పాడు వాళ్ళ గుమ్మస్తాని, ఎవరు మున్సిపాలిటీ గుమ్మస్తాని. మా ట్యాంకర్లు కూడా మొత్తం రాసుకోండి, అవన్నీ మనం తోలియనని మొత్తం బిల్లన్నీ కోట్లు జేబులు వేసుకున్నాడు మహానుభావుడు. ఆ మధ్యకాలంలో డివైడర్లు అని చెప్పాడు, సెంటర్లో చెట్లు బాతిన అని చెప్పాడు, అవన్నీ పీకేశాడు. మళ్ళీ ఇప్పుడు చెట్లు పోతుండు. అంటే అప్పుడు ఒక కొన్ని లక్షలు డ్రా చేసుకున్నారు.
మూడు నెలల క్రితమే చెట్లు బాతింది, డివైడర్లు కట్టింది, దానికి మళ్ళా సైడ్లో పెయింట్ కూడా వేసాడు. అది కూడా మళ్ళా ఇప్పుడు మళ్ళీ పెయింట్ వేయాలా, పెయింట్ కింద మళ్ళీ చెట్లు కింద మొక్కలు నాటినట్టు, చెట్లు పీకినట్టు, పీకిన దానికి నాటిన దానికి, నాటిన దానికి మళ్ళీ పీకిన దానికి, మళ్ళీ రంగులు వేసిన దానికి, రంగులు చెడిపేసిన దానికి, వీటన్నిటికీ బిల్లులు. ఎలాంటి ఇలాంటి అవినీతి శాసనసభ్యుల్ని గతంలో ఎప్పుడు కూడా చూడలా. అయ్యా నమ్మం బాబు, అంజిబాబు అని అంటున్నారు ఇల్లు. నేనల్లా ఆయన్ని. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా, ఎందుకండి మనం తీసుకుపోయేది ఏం లేదు. నేను ఒక్కటే చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు, నీకు ఏం కావాలా బ్రహ్మనాయుడు గారు, నువ్వు వినుకొండకే ఎందుకు పోతానన్నా, నువ్వు పెదకూరపాడులో బ్రహ్మాండం గెలుస్తావు కదా, మళ్ళా వినుకొండ కావాలని ఎందుకు అడుగుతున్నావు అన్నాడు. సార్ పోయినసారి నాకు కండ్ల గద్ద గంతలు కట్టి యుద్ధం చేయమన్నారు, అక్కడ ఎవరూ నాకు తెలీదు, నేను యుద్ధం ఏం చేశానండి, నా సొంత గడ్డ, నా జన్మభూమి, నా ప్రాంతం, నా నియోజకవర్గం, నా వినుకొండ ప్రాంత ప్రజల కోసం నేను వినుకొండలోనే పోటీ చేస్తాను. అడవిలో ఎన్నెల కాస్తే ఎవరు చూస్తారు సార్? పెదకూరపాడులో నేను గెలిస్తే నన్ను నా స్నేహితుల, నా బంధువుల, నా శ్రేయభిలాషుల, నా ప్రాంత ప్రజల, నా జన్మభూమి ప్రజల ఎవరు కాదు కదా. అందుకని నా ప్రాంతంలో మేము పోటీ చేయాలి. మరి ఇంకేం కావాలి? వినుకొండ నియోజకవర్గం అనాది నుంచి కూడా తాగునీరు సమస్యతో అల్లాడిపోతా ఉంది, అతల కుతలం అయిపోతా ఉంది. ఆ తాగునీరు సమస్య వినుకొండ మున్సిపాలిటీ పట్టణంలో ఆడవాళ్ళు అర కిలోమీటర్ వెళ్ళి పంపుల దగ్గరకి నాలుగు రోజులకు కూడా రాలేదు సార్ అని చెప్తే అది ఎలా పరిష్కారం అని అడిగాడు. కంపల్సరిగా దొండపాడు చెరువు చేపలకు వాడుకుంటున్నారు కొంతమంది నాయకులు. ఆ చేపల గేపల వ్యాపారాలు కుదరవు. పూర్తి స్థాయిలో పన్నెండు వందల ఎకరాల్లో చేపల చెరువులు మొత్తం బయటికి పోతే మొత్తం కూడా మంచినీటి ట్యాంకు చేస్తాడు. నాలుగు సంవత్సరాలు వర్షాలు పడకపోయినా బ్రహ్మాండమైనటువంటి మంచినీటి ఆ కొళాయి తిప్పితే ఇంట్లోకి మినరల్ వాటర్ రావాలి. మినరల్ వాటర్లో కూడా పెద్ద కార్పొరేట్ సంస్థను పిలిచి మినరల్ వాటర్ ప్రాజెక్టు రావాలి వినుకొండ ప్రాంతానికి. అక్కడ నుంచి నీళ్లు వదిలితే ఇంట్లో మినరల్ వాటర్ రావాలి. అదే బ్రహ్మనాయుడు ధ్యేయం, అదే బ్రహ్మనాయుడు ఆశయం, అదే బ్రహ్మనాయుడు కోరుకుంటుందని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే బ్రహ్మాండమైన మాట చెప్పేవన్నా, నీకు వినుకొండ పట్టణం బ్రహ్మాండంగా మనం అధికారంలోకి వచ్చిన ఓన్లీ మూడు నెలల్లో బ్రహ్మాండమైనటువంటి మినరల్ వాటర్ అందిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. ఆయన ఈ మధ్య అవుతుందండి, నేను శంకుస్థాపన రేపో ఎల్లుండో చేస్తానంట. నేను చెబుతున్నాను, ఆయన ముందు శంకుస్థాపన చేసి ఒక రాయేస్తే నేను నీళ్లు రేపిస్తానని చెబుతుడు. నాలుగున్నర సంవత్సరం ఏం చేసేవయ్యా అన్నా? నాలుగున్నర నాలుగున్నర సంవత్సరం అయింది కదన్నా, మరి మీ అధికార పార్టీ నువ్వు తొమ్మిదిన్నర సంవత్సరం అయింది కదన్నా, మరి అప్పుడు ఏం చేయలేదు కదా, మరి ఇప్పుడు ఏం చేసావు? ప్రజల్ని బురుడీ చేయటం, అది ఆ డిగ్రీ నువ్వు తీసుకుంటే వాటికి ఆ డిగ్రీ ఏం డిగ్రీ, ఆ డిగ్రీ మా మరి ఏమిటండి ఇది, ఇంత మరీ దుర్మార్గంగా చేస్తున్నారని ప్రజలు అడుగుతూ ఉన్నారు. దానికి మేము ఒక్కటే చెప్పాం, వినుకొండ ప్రాంతానికి ఇంకా కూడా ఇంకొక ఫెసిలిటీస్ ఉంది. నూజెండ్ల మండలం గుండ్లకమ్మ డ్యాము, ఆ డ్యాము నిర్మాణం జరిగితే వినుకొండ పట్టణం పై ప్రాంతం మూడు వేల అడుగుల హైట్లో ఉంటది ఆ డ్యాము. అక్కడ కనుక మనం డ్యాము నిర్మాణం చేసుకుంటే, మనం ఇంట్లో బోర్ వేసుకుంటే యాభై అడుగుల్లోనే బ్రహ్మాండమైనటువంటి వాటర్ కూడా మనకు రావడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. సరే, చెప్తే చాలా ఉన్నాయండి. నిజం చెప్పాలంటే అండి, ఈ శాసనసభ్యులు పాపం పేదవాళ్ళకి ఈ మధ్యకాలంలో చాలా అబద్ధాలు చెబుతున్నాండి. పేదవాళ్ళకి ఏడో కొండ కింద సింగర చెరువు దగ్గర ఇల్లు కట్టిస్తున్నాండి. ఆ ఇల్లు రేపు శంకుస్థాపన చేశాడు, ఒక బేసు మట్టానికి వచ్చి డబ్బులు ఇవ్వండి మీరు అందరూ, మేము మీకు ఇల్లు ఇస్తామని చెప్తున్నారు. కొంతమంది పిఆర్ఓలు ఉన్నారు. పిఆర్ఓ అంటే పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్ అంట, అంటే మన భాషలో మాట్లాడాలంటే బోకరు. ఆయనకి డబ్బులు ఇవ్వాలట బోకర్ గారికి. ఇలా చేస్తున్నారండి. అది అయ్యేదా? అది కట్టేదా? ఆ ప్రాంతం ఇప్పటికీ కోర్టులో ఉంది. ఇలాంటివన్నీ కూడా చేస్తున్నటువంటి పరిస్థితి వస్తే బాధ. ఇక్కడ చేస్తున్నటువంటి ఆయన భార్య గారు ఆయన గారు వచ్చారు, అమ్మా మీకు బ్రహ్మాండమైనటువంటి మినరల్ వాటర్ ఇస్తానమ్మా అని చెప్పారు. ఏదన్నా మినరల్ వాటర్ లేదు. అందుకే మీ అందరికీ దయచేసి ఇక్కడ ఉన్నటువంటి సమర్థవంతమైనటువంటి పాలకులు ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇవాళ మనకు మంచి నాయకత్వం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్రలో పేదల కోసం, పేదల అభ్యున్నతి కోసం బ్రహ్మాండంగా పేదల అభ్యుదయ భావాలు అన్ని విధాల ఉన్నటువంటి వాళ్ళ సలహాలు సూచనలు కూడా ప్ర ప్రజా సంకల్ప యాత్రలో తీసుకోవడం జరుగుతుంది. వాటికన్నిటికీ అనుగుణంగా చేస్తారు. ఈ మధ్యకాలంలో ఇంకొక్కటేనమ్మా, ఈ మధ్యకాలంలో అగ్రిగోల్డ్ బాధితులు.